Welcome to Sarkar India. N T R జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొన్న మొండితోక జగన్మోహన్ రావు. ఈ సమావేశంలో మొండితోక జగన్మోహన్ రావు మాట్లాడుతూ డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా కూటమి ప్రభుత్వం సీనియర్ జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్టు జరిగిందని పేర్కొన్నారు. కొమ్మినేని శ్రీనివాస్ మీద కేసు పెట్టడం దారుణమన్నారు. జర్నలిస్టు కృష్ణంరాజు మాట్లాడిన సమయంలో అతని వ్యాఖ్యలను కొమ్మినేని శ్రీనివాస్ ఖండించారని మొండితోక జగన్మోహన్ రావు అన్నారు. మహిళలను అవమానించడం దారుణమని కొమ్మినేని అప్పుడే చెప్పారని అన్నారు. మొండితోక జగన్మోహన్ రావు రాజకీయ లబ్ధి కోసమే దిగజారి ప్రవర్తిస్తున్నారని, రాజధాని మహిళలను అడ్డు పెట్టుకుని అనని మాటలు అన్నట్లుగా అంటగడుతున్నారని, ఇది సరికాదని మొండితోక అన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా పాలన చేస్తున్నారని మొండితోక ఘాటుగా స్పందించారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్, తిరువూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిన్న జరిగిన సంఘటనల మీద ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నేపథ్యం కనుక చూస్తే, ఈ నేపథ్యం ఒక ఫ్రీలాన్స్ జర్నలిస్ట్ మాట్లాడిన దాన్ని, ఆయన వ్యక్తిగత అభిప్రాయాన్ని ఆ మోడరేటర్కి అన్వయించి ఏదైతే మాట్లాడకూడదో మనమందరం ముక్తకంఠంతో ఖండించాల్సిన మాటని అతను మాట్లాడినప్పుడు మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పిన మోడరేటర్ మీద కేసులు బనాయించారు. విచిత్రంగా మీరు మాట్లాడేది తప్పు, అట్లా మాట్లాడకూడదు, ప్రజల మనోభావాలు దెబ్బతింటాయని చెప్పిన మోడరేటర్ మీద యాభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి జర్నలిస్ట్ మీద పెట్టినటువంటి కేసు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఖండించిన వ్యక్తి మీద అసలు జర్నలిస్ట్ మాట్లాడింది మాట్లాడిందే మనం భరించలేకపోతే దాన్ని అన్వయించిన తీరు మొత్తం రాజధాని ప్రాంత మహిళలందరినీ మాట్లాడి అన్వయించిన తీరు మొత్తం మన ప్రాంత మహిళలందరినీ ఎవరు అవమానించారు? ఒక జర్నలిస్ట్ మాట్లాడిందే మనం ఖండించాల్సిన పరిస్థితిలో ఉంటే దాన్ని అన్వయించిన తీరు మనల్ని మనల్ని మన మహిళల్ని మనమే అవమానించే విధంగా అన్వయించిన తీరు, పదే పదే అది చెప్పడం, ఏ మహిళల గురించి మీరు మాట్లాడుతున్నారు, ఏ మహిళల్ని మీరు మాట్లాడారు అని వాళ్ళు ప్రచారం చేసిన తీరు, ఇది ఇది రాజకీయ లబ్ధికి పరాకాష్ట. మహిళల్ని అడ్డంగా పెట్టి, రాజధాని ప్రాంత మహిళల్ని అడ్డంగా పెట్టి చేసినటువంటి రాజకీయ క్రీడ. ఇందులో భాగంగానే కొమ్మినేని శ్రీనివాసరావు గారి మీద పెట్టిన కేసులు, ఆ సెక్షన్స్ చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది.
పరువు నష్టం దావా, మతపరమైన విద్వేషాలని లేకపోతే ప్రజల్ని నేరాలు చేసే విధంగా, మరీ ముఖ్యంగా మహిళల్ని అవమానించే విధంగా చేశాడని చెప్పి ఆయన మీద రకరకాలైన సెక్షన్లు పెట్టారు. చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆయన మాట్లాడిన దాన్ని, అవతల జర్నలిస్టు మాట్లాడిన దాన్ని ఖండించినటువంటి మోడరేటర్ని కొమ్మినేని శ్రీనివాసరావు గారి మీద పెట్టిన కేసు ఇన్ని సెక్షన్లు పెట్టారు. ఏంటి ఖండించిన వ్యక్తిని దేనికోసం చేశారు? ఇది రాజకీయ లబ్ధే. ఈ సంవత్సర కాలంలో మీ పరిపాలనా విధానం నూట ఎనభై ఎనిమిది అత్యాచారాలు, పదిహేను అత్యాచారాలు చేసి మహిళల్ని చనిపోయారు. ఈ సంవత్సర కాలంలో ఈ సంవత్సర కాలంలో నూట ఎనభై ఎనిమిది అత్యాచారాలు, అందులో పదిహేను మంది చనిపోయారు. దాదాపుగా ఏడెనిమిది మంది దొరకలేదు. నిన్న కాక మొన్న అనంతపురంలో ఏం జరిగిందో చూసాం. అలాగే పద్నాలుగు సంవత్సరాల మహిళ మీద ఏం చేశారో చూసాం. ఆవిడ ఇప్పుడు ప్రెగ్నెంట్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉంది. ఇన్ని ఇన్ని చేస్తూ అన్ని రకాలుగా విద్య కానీ, వైద్యం కానీ, రైతులకు సంబంధించి కానీ అన్ని అంశాల్లో విఫలమయ్యి రాజకీయ లబ్ధి కోసం ఈవేళ రాజధాని మహిళలను అడ్డం పెట్టుకొని వాళ్ళని అనని మాటలను అన్నట్టు చెప్పి జర్నలిస్టుల మీద కూడా ఇలాంటి శిక్షలు పెట్టే కుట్రలకి దారితీశారు. ఏ సెక్షన్లు అయితే పెట్టారో అవి వాళ్ళకే అన్వయిస్తాయి. మీరు ఎవరిని రెచ్చగొడుతున్నారు? ఆ ప్రాంత ప్రజల్ని, మహిళల్ని, ఆంధ్రప్రదేశ్ ప్రాంత ఆంధ్రప్రదేశ్ మహిళల్ని, ప్రజల్ని రెచ్చగొట్టి నేరాలు చేసే విధంగా చేస్తున్నారు. అందులో భాగంగానే సాక్షి మీద చేసినటువంటి దాడులు, అదేవిధంగా ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి మీద, వారి భార్య మీద మాట్లాడిన మాటలు, తీరు, దాడి చేస్తున్న తీరు.
భోజనం
మీరు అంటున్నారు కదా, కేవలం సాక్షిలో అతను మాట్లాడినందుకు, ఖండించినందుకు కొమ్మినేని శ్రీనివాసరావు గారే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మిస్సెస్ మీద, యాజమాన్యం మీద మీరు చేస్తున్నారు.
చేసుకుంటున్నాం మరి అయిపోవచ్చింది. కెమెరా వదిలిపెట్టాలి కదా, భోజనం లేదు ఇక్కడ. నేను మార్నింగ్ చెప్పాను అయిపోతాను, మళ్ళీ ఎందుకన్నా మీకు రైస్కి డబ్బులు ఇవ్వాలి, కూరలకు డబ్బులు ఇవ్వాలి, నా దగ్గర ఎక్కడ ఉంటాయన్నా కూరలు.
ఇదే పనులు మీ ఛానల్స్లో జరిగినప్పుడు, వాస్తవంగా జరిగినప్పుడు, జరగంది జరిగినట్టు ఇప్పుడు మీరు ప్రజలను రెచ్చగొడుతున్నారు. వాస్తవంగా జరిగినప్పుడు మీరేం చేశారు? మీరేం మాట్లాడారు? మీదొక న్యాయం అంటే మీ వాళ్ళే మనుషులు, ఆడవాళ్ళు, అవతల వాళ్ళు కాదు. అదేమంటే అందరూ చెప్పేదేంటి, ఇది రెడ్ బుక్ రాజ్యాంగం కదా, ఎట్లనే జరుగుతుంది అని మీరు చెప్తున్నారు. ఇలాగా మేము కేసులు పెడతాం, ఇలాగే మేము చేస్తాం అని మాట్లాడుతున్నారు. పైగా విచిత్రంగా ఇందులో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా పెట్టారట.
ఆ అమ్మాయి మిస్ అయిందని చెప్పి అనంతపురంలో చెప్తే ఎస్టీస్ అమ్మాయి ఈవేళ శవమై కనపడింది. ఇలాంటి ఎన్ని సంఘటనలు జరుగుతున్నాయి? ఆ పద్నాలుగు సంవత్సరాల అమ్మాయి తండ్రి చనిపోయాడు, మీ పార్టీ వేడుకల్లో పాల్గొనే చనిపోయాడు. తల్లి మానసిక పరిస్థితి బాగాలేదు. పద్నాలుగు సంవత్సరాల పిల్లని ఆ విధంగా చేసి ఆ అమ్మాయి ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? అసలు ఎవరి మీద మీరు చర్యలు తీసుకున్నారు? ఈ మహిళా సంఘాలన్నీ ఇప్పుడు ఎవరి మీద చేయాలా? ఈ ఉద్యమాలు ఎవరి మీద చేయాలా? ఇది ప్రజలు గమనించట్లేదు అనుకుంటున్నారు. ఎవరైతే జరగని దానికి జరిగిందని చెబుతూ తమని తాము అవమానించుకుంటూ ప్రతిగా దేని మీద అయితే దాడి చేస్తున్నారో ప్రజలు ఎవరు గమనించట్లేదు అనుకోవద్దు. పెరుగుట బిరుగుట కొరకే మీరు మేధావుల్ని, ఆలోచన పరుల్ని, జర్నలిస్టుల్ని, ప్రతిపక్ష పార్టీని నొక్కేద్దామని చూసేస్తున్నారు. అన్ని రకాలుగా నొక్కుదామని చూస్తున్నారు. భయపెట్టి భయభ్రాంతులు చేసి ఎన్ని విధాలుగా చట్టాన్ని ఉపయోగించుకోవాలో అన్ని విధాలుగా పోలీస్ వ్యవస్థను ఉపయోగించి అత్యంత దారుణంగా చేస్తున్నారు. ఇదంతా తిరగబడతారు. ఇప్పుడు పోలీసుల్ని తీసుకోండి, కానిస్టేబుల్ని ఏదో కొట్టాడనే ఒక ఉద్దేశంతో కొట్టకపోయినా ఆ కానిస్టేబుల్ ఏం చెప్పాడో ఏంటో తెలియదు, మానవ హక్కుల ఉల్లంఘనలోగా అంతకన్నా దారుణంగా ఏం చేశారు? ముగ్గురు యువకులను కొట్టారు, అందులో ఇద్దరు దళితులను కొట్టారు. ఇప్పుడు పోలీసులనే డైరెక్ట్గా అడుగుతున్నాం, మీ మీ వ్యవస్థలో అత్యంత ప్రతిభావంతులుగా పనిచేసినటువంటి ఐపీఎస్ ఆఫీసర్ని నందిగాంలో చేసిన, విజయవాడలో చేసిన కాంతిరాణా టాటా గారు కావచ్చు, విశాల్ గున్ని గారు కావచ్చు, ఇలాంటి వాళ్ళని ప్రభుత్వంలో భాగంగా గవర్నెన్స్లో భాగంగా విచారణ జరిపితే వాళ్ళు సస్పెండ్ చేసినప్పుడు ఏమయ్యారు మీరు? ఒక కానిస్టేబుల్ ఏదో అన్నాడని కొట్టారే, మీ వ్యవస్థలో ఉన్న కానిస్టేబుల్ని ఐపీఎస్ ఆఫీసర్లు చేసినప్పుడు మీరు ఏం చేస్తున్నారు? పోలీసులు కూడా ఆలోచించుకోవాలి మీరు.